త్రిపురాసురులు. విద్యున్మాలి, తారకాక్షుడు, కమలాక్షుడు అనే ముగ్గురు రాక్షసులను త్రిపురాసురులు అంటారు. వీళ్ళు తారకాసురుడు అనే రాక్షసుని కొడుకులు. వీరి తండ్రి కుమారస్వామి చేత చంపబడినందుకు దేవతలపై పగబట్టి బ్రహ్మను గురించి ఘోర తపస్సు చేశారు. బ్రహ్మ వారి తపస్సుకు మెచ్చి వరం కోరుకోమని అడగగా కామగమనం కలిగిన బంగారం, వెండి, రాగితో చేసిన మూడు నగరాలను నిర్మించి ఇమ్మని, అవి అంతరిక్షంలో తిరుగుతూ 1000 సంవత్సరాలకు ఒకసారి కలుసుకుంటూ ఉండేటట్లు, అలా కలుసుకున్న సమయంలో ఒకే బాణంతో ఎవరు మూడింటిని ధ్వంసం చేయగలరో వారి వల్ల మాత్రమే మరణం కలిగేటట్లు వరం పొందారు. బ్రహ్మ ఆజ్ఞపై మయుడు వారికి అలాంటి నగరాలు ఒక్కొక్కటి యోజన విస్తీర్ణం ఉండేలా నిర్మించి ఇచ్చాడు. దేవతలు వారి చేతిలో ఓడిపోయి తమ కష్టాలను బ్రహ్మమహేశ్వరులకు మొరపెట్టుకున్నారు. ధర్మబద్ధులుగా ఉన్న వారిని సంహరించడానికి నిరాకరిస్తారు. వారు విష్ణువును ప్రార్థించగా త్రిపురాసుర సంహారానికి ఉపాయం ఆలోచించి వారిని ధర్మభ్రష్టులను చేయగలిగేందుకు మాయలు తెలిసిన అరిహుడు అనే పురుషుణ్ణి సృష్టించాడు. వారిని వేదదూరము, ప్రత్యక్ష ప్రమాణ వాచకము అయిన శాస్త్రాన్ని అధ్యయనం చేయమని నియమిస్తాడు. అతడు నలుగురు శిష్యులను సంపాదించి వారికి మాయామతాన్ని ఉపదేశించి శిష్య సమేతుడై త్రిపురాలకు వెళ్ళి మత ప్రచారం చేయసాగాడు. నారదుని ప్రోత్సాహం వలన త్రిపురాసురులు అరిహుని వద్ద దీక్ష గైకొన్నారు, నాస్తికులయ్యారు. అప్పుడు ధర్మచ్యుతి పొందిన వారిని చంపవలసిందని దేవతలు శివుణ్ణి ప్రార్థించారు. శివుడు త్రిపురాసుర సంహారం కోసం ఉత్తమ రథాన్ని, ధనుర్బాణాలను నిర్మించవలసిందని విశ్వకర్మను ఆజ్ఞాపించాడు. విశ్వకర్మ సర్వదేవతలను ఉపయోగించి ఒక దివ్య రథాన్ని నిర్మించాడు. దానికి సూర్యచంద్రులు చక్రాలైనారు. బ్రహ్మదేవుడు సారథి అయి పగ్గాలు చేతబట్టాడు. మేకలాచలం గొడుగుగాను, మందరగిరి పార్శ్వదండంగాను మారాయి. మేరుపర్వతం విల్లుగాను, అనంతుడు వింటి నారిగాను మారారు. శారదాదేవి వింటికి కట్టిన చిరుగంటలుగా మారింది. విష్ణువు మహా తేజస్సుతో బాణంగా మారాడు. అగ్నిదేవుడు బాణపు మొన అయినాడు. నాలుగు వేదాలు నాలుగు గుర్రాలైనాయి. శివుడు ఆ రథాన్ని ఎక్కి పార్వతీదేవితో బయలుదేరాడు. కాంచన, రజత, తామ్రపురాలు మూడు ఒకదానిని ఒకటి సమీపిస్తుండగా శివుడు ధనుర్బాణాలు చేతబట్టి రథంలో నిలబడ్డాడు. త్రిపురాలు ఏకనమైనాయని బ్రహ్మ శివుణ్ణి హెచ్చరించాడు. వెంటనే శివుడు వింటితో బాణాన్ని సంధించి విడిచాడు. అది త్రిపురాలను తాకి భస్మం చేసి శివుని వద్దకు వచ్చింది. త్రిపురాసురులు పరివారంతో సహా దగ్ధమైపోయినారు.